దర్శనం. దర్శనం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా ఈరోజు మనం అమరావతి మండలం వైకుంఠపురం గ్రామంలో నిర్మితమై ఉన్నటువంటి భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రంలో ఉన్నాం. భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారి యొక్క అవతార తత్వాన్ని, వారు అందించినటువంటి జ్ఞానాన్ని లోకానికి అందించడం కోసం పూజ్యశ్రీ భవగ్ని గురుదేవుల యొక్క సంకల్పంతో ఈ భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రం నిర్మించడం జరిగింది. ఈ ధర్మక్షేత్రంలో మనం ఇప్పుడు సెల్లార్లో ఉన్నాం. ఈ సెల్లార్ భాగానికి పూజ్య సమర్థ సద్గురు భవగ్ని గురుదేవుల వారు వేదవ్యాస అవతార తత్వదర్శిని అని నామకరణం చేసి వేదవ్యాసుల వారి యొక్క అవతార తత్వాన్ని, అలాగే వారు ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా వ్యక్తమై ఈ లోకానికి జ్ఞానబోధన అందించారు అనేటటువంటి విషయాలతో కూడిన చిత్రాలతో రూపొందించినటువంటి ఈ అవతార తత్వదర్శనంలో మనం ఇప్పుడు ఉన్నాం. ముందుగా మనం ఈ అవతార తత్వదర్శనంలో ఏర్పాటు చేసినటువంటి ఒక దృశ్యాన్ని, ఒక చిత్రపటాన్ని మనం ఇక్కడ తిలకిస్తున్నాం. ఈ చిత్రపటం ద్వారా మనం ఈ చిత్రపటంలో ఉన్నది మరి బ్రహ్మజ్ఞాని, మరి తత్వజ్ఞాని అయినటువంటి పరాశర మహర్షి వారు, అలాగే సత్యవతి మాత పడవలో ప్రయాణం చేస్తున్నటువంటి చిత్రాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ పరాశర మహర్షి సత్యవతి మాత ప్రయాణిస్తున్నటువంటి ఈ శుభ సందర్భంలో బ్రహ్మజ్ఞాని తత్వదర్శి అయినటువంటి మరి పరాశర మహర్షి వారికి ఆ యొక్క దివ్య సంకల్పం కలగటం, ఈ సందర్భంలో ఒక అవతార పురుషుడు అవతారాన్ని తీసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్పి వారికి స్ఫురించటం, ఆ సందర్భంలో సత్యవతి మాతతో వారు ఈ అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియపరచగా సత్యవతి మాత అంగీకారంతో మరి వారు అద్భుతమైనటువంటి అవతార పురుషుడికి జన్మనిచ్చినటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ తిలకిస్తున్నాం.
ఇప్పుడు మనం అవతార తత్వదర్శిలో ఉన్నటువంటి మరొక చిత్రపటం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ చిత్రపటంలో భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారికి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు మరి పరాశర మహర్షి వారు, అలాగే సత్యవతి మాత. మరి పదహారు సంవత్సరాల బాలుడిగా ఉన్నటువంటి భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారి చిత్రపటాన్ని మనం ఇక్కడ తిలకిస్తున్నాం. ఈ చిత్రపటంలో మనకు మరి పదహారు సంవత్సరాల బాలుడిగా మరి జన్మ తీసుకున్నటువంటి వేదవ్యాసుల వారు తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం పొందటం, అలాగే సకల దేవతల యొక్క ఆశీర్వాదం పొందటం, అనంతరం వారు దే ధ్యానానికి హిమాలయాలకి వెళ్ళినటువంటి సందర్భంలో తల్లిదండ్రుల ఆశీర్వచనాన్ని పొందినటువంటి దృశ్యాన్ని మనం ఈ చిత్రపటంలో దర్శిస్తున్నాం. ఇప్పుడు మనం భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు తల్లిదండ్రుల ఆశీర్వాదంతో తపోదీక్షకు వెళ్ళి హిమాలయాల్లో తపస్సు చేసుకున్నటువంటి దృశ్యాన్ని మనం ఇక్కడ తిలకిస్తున్నాం. వారు హిమాలయాల్లోని బదరికాశ్రమంలో వారు తపోదీక్షలో ఉండి మరి సకల వేదాలను సకల శాస్త్రాలను కూడా మనకు అందించినటువంటి ఈ దృశ్యాన్ని మనం ఇక్కడ తిలకిస్తున్నాం. అలాగే ఈ తపస్సు చేసుకుంటూ సమస్త వాంగ్మయాన్ని కూడా మనకు అందించినటువంటి ఈ దృశ్యాన్ని మనం ఇక్కడ తిలకిస్తున్నాం. ఈ చిత్రం ద్వారా భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు తపోదీక్షకు వెళ్ళే సమ శుభ సమయంలో మరి తల్లికి ఇచ్చిన మాట ప్రకారం సత్యవతి మాత వారి కుమారుడైనటువంటి భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారిని స్మరించిన వెంటనే రాజభవనానికి వ్యాసుల భగవానుల వారు విచ్చేసినటువంటి సందర్భం ఇది. ఈ సందర్భంలో రాజభవనానికి విచ్చేసినటువంటి వేదవ్యాసుల వారిని మరి రాజపురోహితులు పాదపూజ చేస్తున్నారు. ఆ యొక్క దృశ్యాన్ని సత్యవతి మాత ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. ఈ చిత్రం ద్వారా మనం భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారిని, అలాగే భీష్మ పితామహుల వారిని, అలాగే సత్యవతి మాత ఈ రాజభవనంలో కొలువుదీరినటువంటి సన్నివేశాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ సన్నివేశం ద్వారా మరి సత్యవతి మాత స్మరించుకున్న వెంటనే వారు రాజభవనానికి విచ్చేసిన సందర్భంలో భీష్ముల వారి సమక్షంలో ఈ కురువంశాన్ని మరి వృద్ధి చేయమని చెప్పి సత్యవతి మాత వ్యాసుల వారిని కోరుతున్నటువంటి సందర్భం. కురువంశాన్ని వృద్ధి చేసినప్పుడు భీష్ముల వారు ఆ యొక్క పురోగతిని వారు బాధ్యత తీసుకుంటారు. మరి భీష్ముల వారి సమక్షంలో వారు సత్యవతి మాత కోరికను మరి వ్యాస మహా భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు అంగీకరించినటువంటి సందర్భాన్ని మనం ఈ చిత్రంలో చూస్తున్నాం. ఇక్కడ మనం చూస్తున్నటువంటి అద్భుతమైన దృశ్యం ద్వారా ముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ చిత్రంలో భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు, అలాగే ధృతరాష్ట్రుల వారు, మరి గాంధారిని ఇక్కడ మనం దర్శించవచ్చు. గాంధారికి గర్భస్రావమైనటువంటి సమయంలో అది దివ్యదృష్టితో చూసినటువంటి వ్యాసుల వారు వారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవటం కోసం నూరు మంది కౌరవులకి జన్మను ప్రసాదించడం కోసం భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు ఆ యొక్క సన్నివేశంలో ప్రత్యక్షమై గర్భస్రావమైనటువంటి ఆ పిండాన్ని నూరు కుండల్లో భద్రపరిచి మరి గాంధారికి ఇచ్చినటువంటి ఆ యొక్క మాటను నిలబెట్టుకుని నూరుగురు కౌరవులకు జన్మను ప్రసాదించినటువంటి సన్నివేశాన్ని మనం ఇక్కడ తిలకిస్తున్నాం. ఈ చిత్రంలో మనం భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారిని అలాగే వారి తల్లి సత్యవతి మాతను ఇక్కడ దర్శిస్తున్నాం. మరి మహాభారత సంగ్రామం జరుగుతున్న సమయంలోనే మరి భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు తండ్రి తల్లి దగ్గరకు విచ్చేసి రానున్న రోజులు ఇంకా అతి దుర్భరంగా ఉంటాయి, కాబట్టి అమ్మ మీరు తపోవనానికి వెళ్ళి మరి తపస్సును ఆచరించి మీ జన్మను సఫలం చేసుకోండి, మీ యొక్క జీవితాన్ని నిశ్చింతగా గడపండి అని చెప్పి తల్లికి బోధ చేస్తున్నటువంటి సన్నివేశాన్ని మనం ఇక్కడ తిలకిస్తున్నాం. ఈ చిత్రంలో మనం భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారిని అలాగే మరి కుంతీదేవిని, పాండవులు మరి ఐదుగురిని కూడా మనం ఈ చిత్రంలో దర్శిస్తున్నాం. ఈ సన్నివేశంలో మరి కౌరవులు వారి సోదరులు అనేటువంటి పాండవులు నివసించేటటువంటి లక్కాగృహ దహనం అనంతరం మరి వారికి దిక్కుతోచని పరిస్థితుల్లో తల్లి కుంతీదేవితో కలిసి అడవి మార్గాన ప్రయాణిస్తున్నటువంటి సందర్భంలో స్వయంగా భగవాన్ వేదవ్యాసుల వారు ఆ అడవిలో వారికి ప్రత్యక్ష దర్శనాన్ని కల్పించి మరి వారికి దిశా నిర్దేశం చేసినటువంటి సన్నివేశం మనం ఈ చిత్రం ద్వారా తెలుసుకుంటున్నాం. ఈ చిత్రంలో కూడా మనం భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారిని అలాగే పంచ పాండవుల్ని కూడా ఇక్కడ దర్శిస్తున్నాం. వారు లక్కాగృహ దహనం అనంతరం వ్యాసుల వారి చూసిన మేరకు మరి అడవి మార్గంలో ప్రయాణిస్తున్నటువంటి సందర్భంలో వ్యాసుల వారు చెప్పినటువంటి సూచనలను పరిగణలోకి తీసుకుని వారు ఏకఛత్రపురానికి వెళ్ళటం, అక్కడ ఒక బ్రాహ్మణుని నివాసంలో మారువేషాలతో వారు జీవిస్తున్నటువంటి సందర్భంలో భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు మరలా ఆ యొక్క ఏకచిత్రపురంలోని ఆ బ్రాహ్మణుని గృహానికి వెళ్ళటం, అక్కడ మరలా వారికి దిశానిర్దేశం చేసి మీరు ఇక్కడ నుంచి ద్రుపదుని రాజభవనానికి వెళ్ళండి అని చెప్పి వారికి తెలియపరిచినటువంటి సందర్భాన్ని, ఆ యొక్క బోధను మనం ఈ చిత్రం ద్వారా తెలుసుకుంటున్నాం. ఈ చిత్రంలో మనం భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారిని, అలాగే వేదవతి వేదనిధి దంపతులను మనం ఇక్కడ తిలకిస్తున్నాం. ఇది అతి ముఖ్యమైనటువంటి ఒక లోతైనటువంటి మరి జ్ఞానపరమైనటువంటి విషయాన్ని మనం ఈ చిత్రపటం ద్వారా తెలుసుకోబోతున్నాం. మరి ఇక్కడ కాశీపట్టణంలో నివసిస్తున్నటువంటి వేదవతి వేదనిధి దంపతులకు భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు దర్శన భాగ్యాన్ని కల్పించి వేదవతి వేదనిధి దంపతుల ఆహ్వానం మేరకు వారి గృహానికి విచ్చేయటం, వారిచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించి వారి కోరిన కోరికను నెరవేర్చి వారికి పుత్ర సంతానాన్ని ప్రాప్తింపజేసినటువంటి సందర్భం ఇక్కడ. అలాగే వారు కోరిన కోరిక నెరవేర్చిన అనంతరం వేదవతి వేదనిధి దంపతులు భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారిని మరలా మిమ్మల్ని ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా దర్శించుకోవచ్చు, మీ దర్శన భాగ్యం మరలా మాకు ఏ విధంగా కలుగుతుంది అని చెప్పి వారు అడిగినటువంటి సందర్భంలో భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు ఎక్కడైతే నేను అందించినటువంటి జ్ఞానం యథాతథంగా బోధించబడుతుందో అక్కడ నేను మరి నిక్షిప్తమై ఉంటాను. ఆ జ్ఞానబోధ చేస్తున్నటువంటి వ్యక్తి రూపంలోనే మీరు నన్ను దర్శించవచ్చు, అక్కడ నేను కొలువుదీరి ఉంటాను అని చెప్పి ఆ విధంగా నన్ను దర్శించుకోండి అని చెప్పి వేదవతి వేదనిధి దంపతులకు అతి సూక్ష్మమైనటువంటి రహస్యమైనటువంటి భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారిని మరలా దర్శించుకునేటటువంటి విషయాన్ని సూక్ష్మంగా మనకు తెలియపరిచినటువంటి సన్నివేశం ఇక్కడ మనం దర్శిస్తున్నాం. భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారిని అలాగే ధృతరాష్ట్రుల వారిని మనం తిలకిస్తున్నాం. ధృతరాష్ట్రుల యొక్క మందిరానికి భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు విచ్చేసినటువంటి సందర్భం ఇది. ముఖ్యంగా మహాభారత సంగ్రామానికి సన్నాహకాలు జరుగుతున్నటువంటి సమయంలో ధృతరాష్ట్రుని వద్దకు విచ్చేసి భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు మరి నీ పుత్రుడికి తెలియపరచు, మరి జరగబోయేటటువంటి సంగ్రామం మరి మంచిది కాదు, దాన్ని ఏ విధంగానైనా సరే నీ పుత్రుడికి తెలియపరిచి దాన్ని నిలువరింపచేయి అని చెప్పి భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు ధృతరాష్ట్రునికి తెలియపరుస్తున్నటువంటి సందర్భం ఇది.
ఈ చిత్రంలో మనం భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారిని అలాగే నారద మహర్షుల వారిని తిలకిస్తున్నాం. మరి భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు అనేక రకాలైనటువంటి గ్రంథాలను రచించి మానవాళికి అందించారు. మహాభారతాన్ని, అలాగే శ్రీమద్ భాగవతాన్ని, మరి అష్టాదశ పురాణాలను, అలాగే బ్రహ్మసూత్రాలను అందించారు. అయినా కూడా వారు సంతృప్తి చెందక వారి ఆశ్రమంలో ఉన్నటువంటి సందర్భంలో మరి నారద మహర్షి అక్కడికి విచ్చేసి, మీరు ఈ లోకానికి ఎంతో జ్ఞాన సంబంధమైనటువంటి గ్రంథాలను అందించారు, వాటితో పాటు శ్రీమద్ భాగవతాన్ని కూడా అందించినట్లయితే భగవంతుని యొక్క లీలా విశేషాలు కూడా భక్తులకు తెలుస్తాయి. ఆ విధంగా మీరు ఈ లోకానికి సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని అందించినటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మీరు శ్రీమద్ భాగవతాన్ని కూడా లోకానికి అందించమని చెప్పి తెలియపరిచినటువంటి సన్నివేశం ఇది. భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు అలాగే ఇక్కడ ధర్మరాజుని మనం తిలకించవచ్చు. ధర్మరాజుకి జ్ఞానబోధన చేస్తున్నటువంటి సన్నివేశం ఇది. ప్రతి స్మృతి విద్యను భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు ధర్మరాజుకి బోధిస్తున్నారు. ఆ విధంగా ప్రతి స్మృతి విద్యను భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారి నుంచి ధర్మరాజు మరి పొందినటువంటి సన్నివేశం ఇది. ధర్మరాజు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు ఈ సందర్భంగా ప్రతి స్మృతి విద్యను అందించినటువంటి భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారికి. ఇక్కడ ఈ చిత్రంలో మనం భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారిని అలాగే ధృతరాష్ట్రుడిని, సంజయుడిని తిలకించవచ్చు. ఈ ధృతరాష్ట్రుడి యొక్క మందిరంలో మహాభారత సంగ్రామం జరగబోతున్నటువంటి కొద్ది రోజుల ముందు ఆ యొక్క సంగ్రామాన్ని మరి ధృతరాష్ట్రుడికి తెలియపరచడం కోసం సంజయునికి దివ్య దృష్టిని ప్రసాదిస్తున్నటువంటి భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారిని మనం ఇక్కడ తిలకించవచ్చు. మహాభారత యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలోనే అభిమన్యుడు మరి పద్మవ్యూహంలో చిక్కుకుని వీరమరణం పొందినటువంటి సందర్భంలో మరి అభిమన్యుడి మరణం గురించి తెలిసినటువంటి ధర్మరాజు మరి దుఃఖితుడై ఆ యొక్క ఉన్నటువంటి సందర్భంలో ఆ విషయాన్ని గ్రహించినటువంటి వేదవ్యాసుల వారు ధర్మరాజుకి ప్రత్యక్షమై జ్ఞానబోధన చేస్తున్నటువంటి సన్నివేశం ఈ చిత్రం. భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని కూడా సమంగా చూసి మరి ప్రతి జీవి కూడా మోక్షం పొందాలి అనేటటువంటి సంకల్పంతో కీటకానికి కూడా మోక్షాన్ని ప్రసాదించినటువంటి సందర్భం ఇది. అలాగే మరి కీటకం మరి మరణం పొందుతాను అని చెప్పి భయపడుతున్నటువంటి సందర్భంలో మరి మరలా రెండు జన్మలు తీసుకుని అనంతరం నువ్వు మానవ జన్మ లభిస్తుంది, ఆ మానవ జన్మ లభించినప్పుడు నువ్వు మోక్షం పొందుతావు అని చెప్పి కీటకానికి కూడా ప్రేమతో ఆ యొక్క అభయాన్ని ప్రసాదించి మోక్ష మార్గాన్ని తెలియపరిచినటువంటి సన్నివేశం ఈ కీటకానికి కూడా వేదవ్యాసుల వారు ఆ యొక్క జ్ఞానబోధను అందించిన సన్నివేశం ఇది. ఇప్పటి వరకు మనం భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రంలోని అవతార తత్వదర్శిని సెల్లార్లో ఉన్నాం. ఈ సెల్లార్లో ఏర్పాటు చేసినటువంటి వేదవ్యాసుల వారి యొక్క అవతార తత్వం గురించి మనం ఒక్కొక్క చిత్రపటాన్ని దర్శిస్తూ ఆ చిత్రపటం ద్వారా భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు ఈ లోకానికి ఏమైతే దిశ నిర్దేశం చేస్తూ మరి బ్రహ్మజ్ఞానాన్ని ఆత్మబోధను అందించడం కోసం ఈ లోకాన్ని ఉద్ధరించడం కోసం వారందరినీ కూడా ఏ విధంగా ఎక్కడెక్కడ ఏ ఏ సందర్భాలలో ప్రత్యక్షమై జ్ఞానబోధను అందిస్తూ ఆ యొక్క మర్మాన్ని మనందరికీ తెలియపరిచారో ఆ సన్నివేశాలతో కూడినటువంటి చిత్రమాలికను మనం ఇప్పుడు దర్శించాం. ఇప్పటి వరకు ఇంతటి మహత్తరమైనటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి పూజ్య గురుదేవులకు అలాగే దర్శన్ టీవీ వారికి కూడా ఈ సందర్భంగా భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రం తరపున పూజ్య గురుదేవుల యొక్క శిష్యులు అందరూ కూడా భవగ్ని కుటుంబం అంతా కూడా గురుదేవులకు భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారికి హృదయపూర్వకంగా నమస్కరించడమే కాకుండా దర్శన్ టీవీ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
దర్శనం దర్శనం.